Hi friends, welcome to my channel Sunil Telugu Traveller. Friends, already మీరు తమిళలో చూసే ఉన్నారు కదా, ఈ వీడియోలో అయితే మనం karungali mala ఎక్కడ తీసుకొచ్చుకోవాలి, karungali mala వేసుకోవడానికి నియమాలు ఏంటి, అసలు కరుంగలి ఒరిజినల్ మాల ఎక్కడ దొరుకుతుందని చెప్పేసి ఈ వీడియోలో నేను చెప్తా. మనకు ఒరిజినల్ karungali mala అయితే తమిళనాడులో ఉన్నటువంటి pathala sembu murugan అనే టెంపుల్లో మనకైతే ఈ karungali mala అయితే దొరుకుతుంది. అసలు ఈ pathala sembu murugan టెంపుల్కి మనం ఎలా వెళ్ళాలి, ట్రైన్లో వెళ్తే ఎంత బడ్జెట్ అవుతుంది, ఎక్కడ స్టే చేయాలి, టెంపుల్ ఏ టైంలో ఓపెన్ అవుతుంది అన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో నేను చెప్తా. ఇక్కడ కూడా అస్సలు స్కిప్ చేయకండి, చాలా చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో. వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, తిరుమలలో దర్శనం చేసుకున్న తర్వాత కొండ దిగి అవన్నీ తిరిగేసి వచ్చి మేము మళ్ళీ ఇక్కడ రేణిగుంట రైల్వే స్టేషన్ రీచ్ అయినాము. ఇక్కడ నుంచి మేము మేమైతే pathala sembu murugan టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు ఈ తిరుమల నుంచి మనకు ఆల్మోస్ట్ ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం డిండిగల్లో దిగి డిండిగల్ నుంచి మళ్ళీ అక్కడ వేరే వెహికల్ పట్టుకొని వెళ్ళాలి. వీడియోని అస్సలు స్కిప్ చేయకండి, మొత్తం చూపిస్తా.
तिरुचिरापल्ली मदुरई तिरुनेलवेली मार्ग से को जाने वाली नागरकोइल एक्सप्रेस प्लेटफॉर्म क्रमांक तीन पर थोड़ी ही देर में आ रही।
ఫైనల్ ట్రైన్ అయితే వచ్చింది. ఇతను కూడా ఒక బ్లాగరే. యాక్చువల్లీ ఇద్దరం మేక్ my ట్రిప్లో అంటే సడన్ ప్లాన్ చేసినాము. మేక్ my trip ఉంటుంది కదా, దాంట్లో గ్యారంటీ ట్రిప్ చేస్తే ఈయనకేమో ఎస్ నైన్ వచ్చింది, నాకు ఎస్ ఫోర్ వచ్చింది. ఫస్ట్ ఏ ఏది ఎట్లుందని చెప్పి ఫస్ట్ ఎస్ నైన్ ఎస్ ఫోర్కి అయితే వెళ్తున్నాం, ఆ తర్వాత ఇటు వస్తాం.
అన్న నాకు మేక్ my ట్రిప్లో పరిచయం అయ్యాడు.
ఆ ఎస్ ఫోర్ ఆడుంది చూడు. అయితే ట్రైన్ వచ్చింది, నేను కూర్చున్నా, అతనైతే వెళ్ళిపోయిండు. ఇది మధురై ఎక్స్ప్రెస్. దిండిగల్కి మేమైతే బుక్ చేసుకున్నాం, రేణిగుంట టు దిండిగల్. ఇప్పుడైతే త్రీ ఫిఫ్టీ అవుతుంది. ఈ ట్రైను ఎర్లీ మార్నింగ్ టూ ఓ క్లాక్కి మనకు దిండిగల్ రీచ్ అవుతుంది. ట్రైన్ అయితే నేను వచ్చిన ట్రైన్ అదే. అరకోణం స్టేషన్లో అయితే ఇప్పుడు ఆగింది. కొత్త ప్లేస్ నాకు లైఫ్లో ఇవన్నీ కొత్త ప్లేసెస్. అంటే నేను ఎప్పుడు కూడా లాస్ట్ అరుణాచలం వరకు వచ్చినా కానీ తమిళనాడులో కొత్త ప్లేస్కి అయితే వెళ్ళలేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ మేము మధురై దగ్గరికి వెళ్తున్నాము. ఆరు వందల యాభై ఏడు వందల కిలోమీటర్లు అయితే వెళ్తున్నాం తిరుమల నుంచి. ఫైనల్గా మేమైతే టైం వచ్చేసి ఇప్పుడు వన్ ఫార్టీ అవుతుంది. మేము ట్రైన్ టూ అవర్స్ మధ్యలో ఆపిండు కదా, ఒక నాలుగు నాలుగున్నరకు వెళ్తుందేమో, బట్ ట్రైన్ సంపుడు చంపిండు. మేమైతే రెండు గంటల ముందే వచ్చినప్పుడు వన్ ఫార్టీకి వచ్చినాం. ఏం చేయాలో చూస్తాం ఇప్పుడు ఎక్కడ ఉందని చెప్పి. సరే వ్యూ చూడండి ఎట్లుందో. దిండిగల్ రాగానే వర్షం రేంజ్లో చంపుతుంది.
మేము ఎక్కిన ట్రైన్ అయితే రేణిగుంట నుంచి దిండిగల్ అయితే మార్నింగ్ టూ ఓ క్లాక్కి రావాలి. బట్ అది టూ అవర్స్ లేట్ అయినప్పటికి కూడా మేము ఫోర్ థర్టీ అలా అవుతుందేమో డైరెక్ట్ స్నానాలు చేసి టెంపుల్కి వెళ్ళిపోదాం అనుకున్నాం. బట్ ఇది టూ అవర్స్ ముందే దించింది మమ్మల్ని. వన్ ఫార్టీకి అట్లా మేమైతే దిండిగల్ చేరుకున్నాము. ఈ దిండిగల్ రైల్వే స్టేషన్లోనే ప్రీపెయిడ్ వెయిటింగ్ హాల్స్ ఉన్నాయి ఐఆర్సిటీసీ వాళ్ళవి. గంటకి ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇందులోనే మనకు అంటే సోఫాలు ఉన్నాయి, పడుకునే వాళ్ళు కూడా పడుకుంటున్నారు, ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు కూడా ఇందులో ఉంటున్నారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. మనం మనం ఎన్ని గంటలైనా ఉండొచ్చు. గంటకి ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. తర్వాత ఇక్కడే వాష్రూమ్స్ ఉన్నాయి, స్నానాలు చేయడానికి కూడా అవైలబుల్లో ఉన్నాయి.
ఫ్రెండ్స్, ప్రజెంట్ నేనైతే దిండిగల్లో ఉన్నా. ఇది దిండిగల్ రైల్వే స్టేషను. చాలామంది టెంపుల్కి రా రావాలనుకున్న వాళ్ళు ఎక్కడ స్టే చేయాలా ఏందని చెప్పి చాలా ఇబ్బంది పడతారు కదా. అంటే ట్రైన్ టైమింగ్స్ సెట్ అవ్వక నైట్లో ఎక్కడ దిగాలి ఏందని చెప్పేసి. ప్రజెంట్ మేమైతే దిండిగల్ రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఇక్కడనే ఐఆర్సిటీసీ వాళ్ళది per hour twenty rupees charge తీసుకున్నారు. దాని డీటెయిల్స్ అన్నీ నేను ప్రతిదీ ఇస్తా. ఎవ్వరు కూడా బయట మీరు రూమ్ తీసుకొని అంటే బయట కూడా రూములు అడిగితే మినిమం ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ చెప్తున్నారు. సో అంత పెట్టడం వేస్ట్. మీరు ట్రైన్ దిగిన తర్వాత ఇక్కడ పడుకోవచ్చు, వాష్రూమ్స్ ఉన్నాయి, ఫ్రెష్ అప్ అయ్యి డైరెక్ట్ ఇక్కడ నుంచి టెంపుల్కి వెళ్ళొచ్చు. మీరు అనవసరంగా మనీ వేస్ట్ చేసుకొని అంటే ఎక్కడ ఉండాలో తెలియక ఎక్కువ డబ్బులు పెట్టి అన్ని డబ్బులు వేస్ట్ చేసుకోకండి. ఇక్కడ జస్ట్ వన్ అవర్కి ట్వంటీ రూపీస్. మేము ఇద్దరం వచ్చినాం, నేను మా ఫ్రెండ్. మేము నైట్ వన్ ఫార్టీకి ట్రైన్ దిగి డైరెక్ట్ ఇందులోకి వచ్చి ఇందులోకి వచ్చినాము. అప్పటి నుంచి ఇప్పుడు ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది. జస్ట్ ఇద్దరికి వన్ ట్వంటీలు మొత్తం అయిపోయింది. ఫ్రెష్ అప్ అయ్యి డైరెక్ట్ అయితే టెంపుల్కి వెళ్ళిపోతున్నాము. టెంపుల్ కూడా ఎలా వెళ్ళాలి ఏందని చెప్పేసి ఈ వీడియోలో చెప్తా, అస్సలు స్కిప్ చేయకండి.
మేమైతే ఇక్కడ వెయిటింగ్ హాల్కి పేమెంట్ చేసేసి టెంపుల్కి అయితే బయలుదేరిపోతున్నాము. మార్నింగ్ ఫైవ్ థర్టీ దాటిపోయింది టైం అయితే. చూడండి మార్నింగ్ మార్నింగ్ స్టేషన్ ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉంది వెదర్ అయితే. మనమైతే ఇప్పుడు ఈ రైల్వే స్టేషన్ నుంచి మెయిన్ ఎంట్రీ నుంచి బయటకు రావాలి. బయటకు రాగానే మనకు ఆటోస్ ఉంటాయి. ఆటోస్ మాత్రం అస్సలు మీరు ఎక్కకండి, చాలా డబ్బులు తీసుకుంటారు. మనం ఇక్కడ నుంచి అయితే కామరాజన్ అనే మెయిన్ బస్ స్టాప్కి వెళ్ళాలి, అంటే దిండిగల్ బస్ స్టాప్ పేరు అది. సో మరి రైల్వే స్టేషన్ బయటకు రాగానే ఇట్లా లోకల్ బస్సెస్ ఉంటాయి, దాంట్లో అయితే మీరు ఎక్కండి. ఛార్జెస్ చాలా తక్కువ, ఓన్లీ ఒక్కరికి పది రూపాయలు మాత్రమే.
గాయస్, ఇప్పుడే మనము కామరాజర్ బస్ స్టాండ్ దగ్గరికి అయితే రీచ్
మీరు ఇందాక మనము అక్కడ రైల్వే స్టేషన్లో దిగినాం కదా డిండిగల్లు, అక్కడ మీరైతే నా ఫ్రెష్ అప్ అయ్యి స్నానాలు చేసేసి అక్కడ బస్ దొరుకుతుంది. ఇందాక నేను చూపిస్తున్నాను కదా, ప్రతి మనిషికి టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఆటో అయితే వాళ్ళు almost two hundred three hundred అన్నారు. సో మనం రెండు కిలోమీటర్ల కోసము బస్ ఎక్కి వచ్చినాం. కోయంబత్తూరు వెళ్ళే బస్ స్టాప్లోకి వెళ్తే మీకు అన్నీ వెళ్తాయి బస్సెస్. కోయంబత్తూరు ఉన్నాయి, కొడైకెనాల్ ఉన్నాయి, ప్రతీది ఇక్కడ నుంచి చాలా బస్సెస్ ఉన్నాయి. ఇక్కడ నుంచే సెంటర్ పాయింట్లో ఉంది ఇది. ఈ బస్సు పళని సుబ్రహ్మణ్యం కూడా వెళ్తుంది. వెళ్ళే ప్రతి బస్సు కూడా మనకు అక్కడికి వెళ్తుంది.
ఇది చూపిద్దాం. జేబిఎల్ ఊఫర్లు ఉన్నాయి ఇలా. ఎన్ని ఉన్నాయి? రెండు రెండు ఊఫర్స్ ఉన్నాయి అబ్బా.
ఈ ఈ చిన్న ఈ చిన్న బస్సు మీద కూడా టూర్ ప్లాన్ చేస్తా ఉన్నా అప్పుడు షార్ట్.
మేమైతే అక్కడ బస్ ఎక్కాం కదా, రెడ్డియార్ చాట్రం దగ్గర అయితే బస్ దిగాము. ఒక పర్సన్కి వచ్చేసి బస్ ఫేరు పదిహేను రూపాయలు ఛార్జ్ చేసిర్రు. ఇది జస్ట్ మనకు డిండిగల్ స్టేషన్ నుంచి లెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది.
మనం ఈ విలేజ్లో దిగిన తర్వాత అక్కడ రోడ్డు పైన సైన్ బోర్డులు కనిపిస్తున్నాయి చూడండి, బ్యారిగేడ్లు కనిపిస్తున్నాయి చూడండి. అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి లెఫ్ట్ వెళ్ళాలి మనం. ఈ కమాన్ ఉంది కదా, ఇక్కడ నియర్ బై మనం వెళ్ళే టెంపుల్ దగ్గరనే శ్రీ గోపీనాథ టెంపుల్ అని చెప్పి శ్రీకృష్ణుడి టెంపుల్ ఉంది. మనం karungali mala తీసుకున్న తర్వాత టైం ఉంటే అది కూడా చూపిస్తా. pathala sembu murugan వెళ్ళిన తర్వాత ఈ టెంపుల్కి అయితే రావడానికి ట్రై చేద్దాం, చాలా మంచిగా ఉంటుందట. ఇందాక మీకు చూపించాను కదా బ్యారిగేడ్స్, ఇవే. అక్కడ సైన్ బోర్డ్స్ కూడా ఉన్నాయి చూడండి. ఎగ్జాక్ట్లీ ఈ ఎక్స్ రోడ్ నుంచి మనకైతే మూడు కిలోమీటర్లు ఉంది. సో మనం ఏదైనా ఆటోలు వస్తాయేమో ఆటోలు చూసుకొని ఎక్కుదాం. వాటర్ బాటిల్ తీసుకున్నాము. యాక్చువల్లీ చూడకుండా ఈ పక్క సగం చూసిన అక్వాఫీనా అనుకున్నా, తర్వాత ఇగో విఎంఎం అక్వా అంట. ఏంది అసలు టెంపుల్ అయితే చాలామంది యూట్యూబర్స్ చూపించారు కదా ఆల్రెడీ. అక్కడ మెయిన్ రోడ్ దగ్గర మేమే దిగినాము. చాలాసేపు వెయిట్ చేసినాము, ఆటోస్ ఏం రాలే. ఒక బ్రదర్ మాకు లిఫ్ట్ ఇచ్చిండు బైకు. సో మేమైతే ఇక్కడికి వచ్చినాము. చూడండి ఇదే టెంపుల్, అందరు చూపించారు కదా. మేమైతే వెళ్తున్నాము. ఇక్కడ స్వామి పూజకైతే టెంకాయ, అగరబత్తులు, పండ్లు, పువ్వులు తీసుకున్నాం. సెవెంటీ రూపీస్ తీసుకున్నారు. లగేజ్ వాళ్ళే అక్కడ వాళ్ళ షాప్లోనే పెట్టేసినాము. లగేజ్ పెట్టేసి మేమైతే టెంపుల్లోకి వెళ్తున్నాము. చూడండి మాల గురించి.
అర్థం చేసుకోండి.
మనకు టెంపుల్ ఎంట్రీలోనే మాలలు అయితే అమ్ముతారు. మనం మాలలు కొనుక్కొని టెంపుల్లోకి దా స్వామి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇక్కడ ప్రైజెస్ అండ్ అది ఎంత ఏమేమో కూడా డీటెయిల్గా ఉన్నాయి చూడండి. మన karungali mala ఎలాగో ఇది ఇంకొక రకం మాల, సెంగలి అని చెప్పేసి ఇక్కడ ఉంది. ఇది మన karungali mala కంటే కొద్దిగా కాస్ట్ కూడా ఎక్కువే ఉంది. సో ఇది కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్పి అక్కడ చెప్పారు. బట్ మేము మెయిన్గా అక్కడ karungali mala గురించి మాట్లాడి అదే తీసుకొని టెంపుల్ స్వామి దర్శనం అయితే వెళ్ళిపోయాం.
ఫ్రెండ్స్ మాలలు అయితే ఇప్పుడే తీసుకున్నా నేను, ఒక ఫోర్ తీసుకున్నా. చూడండి సిక్స్ థౌజండ్ రూపీస్. ఇది వచ్చేసి seven mm. Actual eight mm stock లేదట ఇక్కడ. ఇక్కడ ఉన్నాయి.
శివుడి పైన ఉన్నటువంటి ఏకైక సుబ్రహ్మణ్య స్వామి విగ్రహము ఇక్కడే ఉంది. శివలింగం పైన నిలబడి ఉంటాడు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి. ఇది ఒక pathala sembu murugan టెంపుల్లోనే ఉంది, మరి ఎక్కడ ఇలాంటి విగ్రహం లేదు.
ఫ్రెండ్స్ అన్నీ ఆల్మోస్ట్ లైన్లు అన్ని క్యూస్ అన్నీ ఖాళీ ఉన్నాయి.
Early morning.
ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ టు ఎయిట్ అవుతుంది. నార్మల్ డేస్లో అయితే, వర్కింగ్ డేస్లో అయితే ఇట్లా డైలీ ఇట్లానే ఉంటుంది. వీకెండ్లో అయితే చాలా రష్ ఉంటుందట. ఫ్రెండ్స్ టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చినాము. ఇక చూసారు కదా, మాల కూడా వేసేసుకున్నా. లోపల అయితే ఎవ్వరూ లేరు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈరోజు మేము మాల వేసుకున్న టైం వచ్చేసి షష్ఠి. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇప్పుడైతే మేము దీని గురించి అన్నీ నేను తిరిగి అన్ని వివరాలు చెప్తా, అసలు ఏంటి ఏంది అని చెప్పేసి. పచ్చని తోటల మధ్యలో ఉంది. ఫ్రెండ్స్ డిండిగల్ నుంచి డైరెక్ట్
త్రీ కిలోమీటర్స్ నాకు నడిచినట్టు అనిపించలే.
సుబ్రహ్మణ్య స్వామి టెం ఇక్కడ pathala sembu murugan స్వామి టెంపుల్కి డైరెక్ట్ డిండిగల్ నుంచి మనకైతే సిక్స్టీన్ డి నెంబర్ బస్ అయితే వస్తుంది.
అలా మాట్లాడుకుంటా ఆ విషయం ఈ విషయం సింపుల్గా వచ్చేసి.
అది ఎక్కినారంటే డైరెక్ట్ మీరు ఇక్కడికి రావచ్చు. నార్మల్గా అక్కడ ఆటో వాళ్ళు కానీ అదంతా పదిహేను వందలు రెండు వేలు అంటారు, అదంతా వేస్ట్. మేమైతే డైరెక్ట్ పళని వెళ్ళే బస్ ఎక్కి అక్కడ
రెడ్డియార్ సత్తం దగ్గర దిగేసి మేమైతే ఆ చౌరస్తా నుంచి లిఫ్ట్ అయితే వచ్చినాము. చాలా మటుకు ఆటోలు కానీ బస్సెస్ ఉంటాయి, అందులో రండి. మాల మాత్రం ఈ టెంపుల్లోనే దొరుకుతుంది, బయట ఎక్కడ కూడా తీసుకోకండి, అక్కడ అన్నీ డూప్లికేటే ఉంటాయి. మళ్ళీ ఇక్కడ తీసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే స్వామివారి పైన ఫార్టీ వన్ డేస్ ఈ మాల ఉంటుంది, అదే మాలని మనకి ఇక్కడ అమ్ముతారు. ఈ మాల వేసుకోవాలంటే నియమాలు ఏంటంటే చాలా ఎక్కువ నియమాలు అంటే ఏం లేవు. మామూలుగా మాల వేసుకున్న వాళ్ళు కటింగ్ షాప్కి వెళ్ళినప్పుడు కానీ, డెత్ ప్లేస్కి వెళ్ళినప్పుడు కానీ, బెర్త్ ప్లేస్కి వెళ్ళినప్పుడు కానీ ఈ మాలనైతే తీసేయాలి. అలాగే పెళ్ళైన వాళ్ళు కూడా నైట్ పడుకునేటప్పుడు ఈ మాలనైతే ఉంచుకోవద్దు రాత్రి. మళ్ళీ నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా ఈ మాల వేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే ఏముండదు. ఈ మాల వేసుకుంటే మెయిన్ ఉపయోగాలు ఏంటంటే నరదృష్టి ఉండదు. మనకు ఏ పని కాకుండా కాకుండా ఉండడానికి మెయిన్ కారణం నరదృష్టి కాబట్టి ఆ ఒక్కటి నెగిటివ్ ఎనర్జీ మాత్రం మనకు ఇబ్బంది కలగకుండా ఈ మాల చేస్తుంది. అది ఒక్కటి వెళ్ళిపోతే మాత్రం అన్ని రంగాల్లో మనం సక్సెస్ అవుతాం. చాలామంది తమ్నెల్లో పెడుతున్నారు కోర్టులో వస్తే అది ఇది అని చెప్పేసి, అలాంటిది ఏమీ లేదు. నరదృష్టి మాత్రం మన మీద ఉండదు. అది ఒక్కటి లేకపోతే మనం మంచిగా పని చేసుకొని మంచిగా ఉండొచ్చు కాబట్టి దానివల్ల అభివృద్ధి జరుగుతుందని ఈ మాలతోటి ఒక నమ్మకం. చూసారు చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం please like, share and subscribe. ఈ టెంపుల్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా ఏదున్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదా నా ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు మెసేజ్ చేయండి. డైరెక్ట్ డిఎం చేస్తే నేను అన్ని డీటెయిల్ పూర్తిగా చెప్తా. వీడియో నచ్చితే మాత్రం please like, share and subscribe. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్లో బెల్ ఐకాన్ నొక్కి పెట్టండి.